నా praise Lord brother.
Praise lord అన్న, praise lord.
Praise Lord Ravi brother గారు, నాకు ఒక చిన్న ప్రశ్న, బైబిల్ ప్రశ్న, మరి నేను అడగదలుచుకున్నాను.
ఓకే ఓకే అన్న. ఆ,
మరి మీరు దానికి సమాధానం చెప్తారని ఆశిస్తూ, కీర్తనాల గ్రంథం నూట ముప్పై ఏడో కీర్తన తొమ్మిదో వచనం, నీ పిల్లలను పట్టుకొని వారిని బండ బండకు వేసి కొట్టువాడు ధన్యుడు.
ఓకే. ఉమ్, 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 ఉమ్. ధన్యుడు. Okay okay.
నీ పిల్లల్ని బండకేసి కొట్టుడు.
ఆ, కాబట్టి బైబిల్లో నీ పసిపిల్లలను బండకేసి కొట్టువాడు ధన్యుడని ఉంది, రాయబడి రాయబడింది కాబట్టి అంటే దేవుడు ఈ మాట చెప్తున్నాడని చాలామంది అనుకుంటారు. అంటే దేవుడు ఇంత కఠినమైనటువంటి మాటను పలుకుతున్నాడు, పసిపిల్లలను బండకేసి కొట్టు అన్నాడంటే అంటే నేను అర్థం కాలేదు.
కొట్టు అంటే అర్థం కాలేదని.
ఓకే, అంటే దేవుడు ఎంత కఠినుడో చూడండి, పసిపిల్లల్ని వేసి బండకేసి కొట్టమంటున్నాడు.
బండికేసు దేవుడు కరుణామయుడు కదా, కరుణామయుడు ఆయన బండికేసి కొట్టమంటాడా దేవుడు?
దేవుడు ఎక్కడైనా ఓకే
అదే నా ప్రశ్న ప్రశ్న
అనేది ప్రశ్న. ఓకే, మంచి మంచి ప్రశ్న అన్న. అయితే ఇప్పుడు ఆ పలకబడిన సందర్భం ఏంటి, ఎవరు పలికారు, ఎందుకు పలుకుతున్నారు అనేది ఆలోచన చేయకుండా ఒక్క వచనాన్ని పట్టుకొని చాలామంది విమర్శ చేస్తున్నారు.
అవునా?
బైబిల్లో ఈరోజు చాలామంది కూడా ఆ వీడియో వీక్షిస్తున్నటువంటి వారు కూడా గమనించండి, చాలామంది ఏం చేస్తున్నారంటే ఇలా బైబిల్లో ఒక వచనాన్ని పట్టుకొని ఇందులో తప్పు ఉందని ఏదో చిత్రీకరించే ప్రయత్నం చేస్తున్నారు. కానీ దాని వెనక ముందు లోతు ఎత్తు అసలు ఈ ఏ సందర్భంలో ఎవరు పలికారు, ఎవరితో పలుకుతున్నారు, ఇవన్నీ కూడా ఆలోచన చేయాలి. ఆలోచన చేయకుండా చదివితే అలాగే అనిపిస్తుంటుంది. ఓకే, చాలామంది మీరు ఎప్పుడైనా ఈ ప్రశ్నకు ఎవరినైనా అడిగారన్నా? మీరు అడగలేదా?
లేదండి అయ్యగారు, అయ్యగారు అయ్యగారు అడగలేదు, మిమ్మల్ని అడుగుతున్నా ఫస్ట్.
ఎవరిని అడగలేదు. ఓకే, అడుగుతున్నారు. ఓకే, కొంతమంది అయితే ఇచ్చే జవాబు ఏంటంటే బండ అంటే క్రీస్తు, పసిపిల్లలను బండకేసి కొట్టమన్నాడంటే పసిపిల్లలను బండకేసి అంటే క్రీస్తు అనే బండతో అతకబడినప్పుడు ఆ పిల్లలు ఎదుగుతారు అని చాలామంది అట్లా దాన్ని చెప్తూ ఉన్నారు.
బండికేసి కొట్టమన్నాడు, వాక్యంతో కొట్టమన్నాడు, పోలుస్తున్నారు. అయ్యగారు కాదు.
వాస్తవానికి అది కాదండి. అంటే అక్కడుండే అర్థాన్ని చూస్తూ సేవకులు కొంతమంది కవర్ చేయడానికి అలా చెప్తున్నారు, అది వాస్తవం కాదు. వాస్తవానికి ఏంటంటే మనం మీరు ఎన్నో వచనం చదివారు ఇప్పుడు తొమ్మిది కదా, ఏ ఏ ఏడో వచనం చదవండి ఒకసారి.
తొమ్మిది నూట ముప్పై ఏడో కీర్తన ఏడవ వచనం, యెహోవా ఏ ఏదోము జనులను చేసినది జ్ఞాపకం చేసి జ్ఞాపకం చేసుకొనుము, యెరూషలేము పాడైన దినమును జ్ఞాపకం తెచ్చుకొనుము, దానిని నాశనం చేయండి, సమూల దో సమూల దోషము చేయండి అని వారు చాటి చాటించరు కదా.
యెహోవా చేసుకున్నాము
పాడు చేయబడబోవు బబులోను కుమారి, నీవు నాకు చేసిన క్రియలను బట్టి నీకు ప్రతీకారం చేసేవాడు ధన్యుడు.
అది వెరీ గుడ్ అన్న. ఏమంటున్నాడు?
నీకు కుమారి
బబులోను కుమారి, పాడు చేయబడబోతున్న బబులోను కుమారి ఏమన్నాడు?
బబులోను కుమారి, నీవు నాకు చేసిన క్రియలను బట్టి క్రియలను బట్టి క్రియలను
అంటే నువ్వు నాకు ఏదైతే చేశావో అదే నీకు జరగాలి అని బబులోను ఉద్దేశి ప్రతీకారం ప్రతీకారం తీర్చుకోమని వీళ్ళు పలుకుతున్నారు.
ప్రతీకారం ప్రతీకారం
ఎవరు వీళ్ళు? ఇస్రాయేలీలు.
ఇశ్రాయేలు పలుకుతున్నాం.
ఇస్రాయేలీలు ఏం చేశారంటే బానిసలుగా వెళ్ళారు. ఎక్కడికి? బబులోను దేశానికి బానిసలుగా వెళ్ళారు. బానిసలుగా వెళ్ళినప్పుడు ఏం జరిగిందంటేనా, ఆ బానిసలుగా వెళ్ళిన తర్వాత వాళ్ళను కఠినమైనటువంటి శ్రమలు పెడుతున్నారు వాళ్ళు. ఆ శ్రమల్లో వారు దేవునికి మొరపెడుతూ ఉన్నారు. దేవునికి మొరపెడుతూ ఆ బాధను తట్టుకోలేక ఇస్రాయేల్ పసిపిల్లలను తీసుకొని బండకేసి కొడుతున్నారు. బానిస బ్రతుకంటే ఇంకా భయంకరంగా ఉంటుంది, తెలుసు కదా మనం ఐగుప్తు దేశంలో మరి ఇస్రాయేల్ బానిసలుగా.
బతుకు అవును అవుతాను. బానిసలు బానిసలు చేసు
బబులోను వచ్చేసి ఆ బబులోను కుమారి అంటే బబులోను దేశమా, మరి నీకు చేసిన క్రియలను బట్టి నీకు ప్రత్యుపకారం చేసేటువంటి వాడు ధన్యుడు.
ధన్యుడు.
మా పిల్లల్ని కొట్టావు కదా, బండకేసి కొట్టావు కదా, అదేవిధంగానే నీ పసిపిల్లలను కూడా బండకేసి కొట్టువాడు ధన్యుడు అని ఇస్రాయేలీలు ఆ వేదన తట్టుకోలేక మాకు ఏదైతే చేసావో అదే నీకు రావాలని కోరుకుంటున్నారు వారు.
కొట్టాను బండికేసి కొట్టాను ధన్యుడు. చేస్తా
ఎందుకు కోరుకుంటున్నారు అని అంటే వాళ్ళకు ఒక ఆజ్ఞ ఉంది, కంటికి కన్ను, తెలుసు కదన్నా.
పంటికి పన్ను
అంటే అర్థమైంది, నువ్వు ఏదైతే చేస్తావో అదే దాన్ని బట్టి వాళ్ళు ఏమంటున్నారు, మాకు చేసినటువంటి కీడును బట్టి అదే ప్రతీకారము నీకు జరగాలి అని అంటున్నారు.
చేస్తావో అదే చేయాల.
కాబట్టి ఇక్కడ ఇస్రాయేలీలు మొరపెడుతున్నారు. ఇస్రాయేలీలు ఆ బబులోను ఆ దేశంలో ఉన్నటువంటి వారిని ఉద్దేశించి పలుకుతున్న మాటలే కానీ ఇది దేవుడు పలికిన మాట కాదు. అర్థమైందన్నా? అంటే కాదు, వీరు ఇస్రాయేలీల బిడ్డలను తీసి బండకేసి కొడుతున్నారు కాబట్టి ఆ బబులోను కూడా అటువంటి సందర్భం ఎదురైతే కానీ ఆ బాధ ఏందో తెలుస్తుంది అనే ఉద్దేశంతో వాళ్ళు ఆ విషయాన్ని చెప్తున్నారు.
దేవుడు పలికిన మాట కాదట. కొట్టమను. ఓకే ఓకే.
అక్కడ ఇందాక మీరు చదివారు కదా, అర్థమైందనా?
అవు, నీ పిల్లలను పట్టుకొని వారిని బండికేసి కొట్టమన్నాడు ధన్యుడు.
ఆడు ధన్యుడు అని ఆ మాట ఆ సందర్భంలో పలుకుతూ ఉన్నారు.
ధన్యుడు పలుకుతున్నాడు.
అదే అన్నమాట విషయం.
ప్రతీకారం ప్రతీకారం తీర్చుకుంటున్నాడు.
ప్రతీకారం ప్రతీకారం అంటే ఇంకోటి ఇందులో ఏంటంటే, ఒకవేళ బబులోను దేశంలో ఆ పిల్లలు పెద్దోళ్ళు అయినారనుకోండి, మగ సంతానం అనేది అభివృద్ధి చెందనుకో ఆ పిల్లలే పెద్దవాళ్ళు అయ్యి మళ్ళీ ఇశ్రాయేల్ని తొక్కే అవకాశం ఉంది.
ఆహాహా.
అందుకని పసిపిల్లలను వేసి బండకేసి కొట్టి
ఓహో, అంటే నాశనం చేసేస్తే ఇంక వీళ్ళకి రాకుండా ఇంకా అంతమవుతుంది.
అంతటితో అంతమైపోతుంది. ఇంకా ఇంకా మాకు ఇటువంటి శ్రమలు.
మమ్మల్ని ఎవరు పట్టించుకునే వాళ్ళు లేరు, మన రాజ్యం అన్నది.
వెరీ గుడ్,
వీడుంటే మనల్ని కక్ష పెట్టుకొని మనల్ని సాధిస్తాడు, కక్ష పెట్టుకుంటాడు వీడు.
అది
అరవై ఒక్క రోజుకైనా పెద్దగా అయ్యి మనల్ని ఎదురు తిరుగుతాడు వీడు.
తిరుగుతారు అనేసి ఆ ఉద్దేశాన్ని ఉద్దేశించి కూడా వాళ్ళు ఈ మాట పలుకుతున్నారు.
రైట్ రైట్ అయ్య గారు, సంతోషమైన మాట చెప్పావు, నీకు వందనాలు.
ఇదన్న దీని అర్థం. అర్థమైందని?
దేవుడు.